ఢిల్లీ నుంచి జూనియర్ ఎన్టీఆర్ కి పిలుపు, రాజకీయంపై క్లారిటీ ఇవ్వబోతున్నారట జూనియర్ ఎన్టీఆర్. ఢిల్లీ నుంచి ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా ఇద్దరు మరి జూనియర్ ఎన్టీఆర్ని ఆహ్వానం పలికినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు కూడా ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఫ్లెక్సీ వివాదం గురించి ఇప్పుడు ఇటీవల వార్తలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంపై మాట్లాడడానికి ఢిల్లీకి పిలిపించారట. ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీ అలాగే అమిత్ షా ప్రత్యేక ఆహ్వానం మేరకు వచ్చినట్టుగా తెలుస్తోంది. సో తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ అలాగే ప్రధాని నరేంద్ర మోదీ అలాగే అమిత్ షా మధ్య మంచి అనుబంధం ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఢిల్లీకి ప్రత్యేకంగా ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలోకి ఎన్టీఆర్ ఎంట్రీకి సంబంధించిన విషయాల గురించే అడిగి తెలుసుకోవడానికి పిలిచినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి తెలుగుదేశం పార్టీలో వస్తున్నారా లేదా, వస్తే ఏ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేస్తారు, ఎన్టీఆర్కి సంబంధించిన పాపులారిటీని చూస్తుంటే అటు సినిమా ఇండస్ట్రీలోనూ అన్ని రకాలైనటువంటి వ్యవహారాలను ఇన్వాల్వ్ అవ్వచ్చు అంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. అయితే ఢిల్లీకి ప్రత్యేకంగా ఎన్టీఆర్ని పిలవడంతో అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి భారీగా షాక్ అవుతున్నారట. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే అభిమానులు నందమూరి బాలకృష్ణ స్వయంగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో మా నాన్నగారు కూడా మరి ఎంతగానో కలవరపడుతున్నారంటూ ఇప్పటికే ఈ విషయం గురించి అయితే క్లారిటీ ఇవ్వబోతున్నారట. సో అందుకే ఈ విషయం గురించి తెలుసుకుని జూనియర్ ఎన్టీఆర్ ఎంతగానో ఆనందం చెందినట్టుగా తెలుస్తోంది. అందుకనే వాళ్ళకి సంబంధించిన విషయాలు కూడా వైరల్ అవుతోంది. సో రాజకీయానికి సంబంధించిన విషయంలో జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎంతో ఆశ్చర్యంగా చెప్తూ ఉంటారు. సో జూనియర్ ఎన్టీఆర్ అయితే యాజ్ it is అలాగే అనిపిస్తారని చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని అంటారు అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతోంది. ఢిల్లీ నుంచి జూనియర్ ఎన్టీఆర్కి ప్రత్యేకంగా పిలుపు ఇవ్వడంతో ఎన్టీఆర్ కూడా ప్రధాని మోడీ అలాగే అమిత్ షాని కలవడానికి వెళ్తున్నట్టుగా సమాచారం అందుతోంది.